స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ రబా శిరర కదన మనుర శిరర బదిన మనుర శిరా. సర్వ సృష్టికర్తవైన తండ్రి, మా రక్షణకర్తవైన మా దేవా, ఉన్నానను వాడవైన తండ్రి, అయ్యా మీ మనసు మీ కన్ను దృష్టిని నిలపండి ప్రభు. మీ యొక్క ఆత్మ నడిపింపును అనుగ్రహించండి. మహిమా స్వరూపుడు అయిన తండ్రి, మహిమా ఘనతకు అర్హుడు అయిన దేవా రాజా మీరుండండి ప్రభు, మీరు మహిమ పొందండి రాజా, నీకు స్తుతి. మహోన్నతుడు అయిన తండ్రి, శరరబరకదన మనురశరా. Glory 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 glory, hallelujah hallelujah hallelujah. మనమందరం కూడా ఆ విధంగా దేవునికి పరిపూర్ణంగా అప్పచెప్పుకొని కూడిక ద్వారా దేవుడు మహిమ పొందినట్లుగా, కూడిన మనలందరినీ కూడా దేవుడు దర్శించినట్లుగా, తన యొక్క దాసుని తన స్వాధీనంలో తీసుకొని దేవుడు ఉపయోగించుకున్నట్లుగా దేవుణ్ణి స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీతిమంతుడు అయిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, ఉన్నానను వాడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభు, నీకు స్తోత్రం రాజా. కూడికంతట్లో మీ కృపా సన్నిధి నుంచండి, మీ యొక్క ఆత్మ నడిపింపును అనుగ్రహించండి. ప్రత్యేకంగా ప్రభు దూరం ప్రాంతం నుండి మీ దాసుని సురక్షితంగా మా మధ్యకు తీసుకొచ్చినందుకు వందనాలు ప్రభు, నీకు స్తోత్రం రాజా. అయ్యా నీకు స్తోత్రం తండ్రి. కూడి వచ్చిన ప్రభు మందరితో మీరు మాట్లాడండి, మీ కృపను అనుగ్రహించండి. అయ్యా సమయం అంతటిని ప్రభు మీ చేతికి ఇస్తున్నాం. సమస్త ఆటంకాన్ని అభ్యంతరాలను మీరు తొలగించి ప్రతి హృదయము మనస్సును ప్రభు మీ స్వాధీనంలో తీసుకునండి. అయ్యా మీరు మహిమ పొందమని సమస్తాన్ని మీ చేతికి సమర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సమయం కీర్తనలతో మన దేవుణ్ణి మనము ఘనపరచుదాం. మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో కూడిన మనమందరము పాటల ద్వారా దేవుని మహిమపరచుకుందాం. పాటల పుస్తకంలో నుండి నూట అరవై ఒకటవ పాట, ప్రియుని పొగడదము నా ప్రాణ ప్రియుని పొగడదము అనే కీర్తన అందరము కూడా కలిసి మన దేవుణ్ణి మనము పొగిడి ఘనపరిచి దేవుని ఆరాధన చేద్దాం.
ప్రియుని పొగడెదను నా ప్రాణ, ప్రియుని పొగడెదను, ప్రియుని పొగడెదను నా ప్రాణ, ప్రియుని పొగడెదను. నాదు పాపములను క్షమించిన, నాదు దోషముల కడిగి వేసిన, నాదు పాపములను క్షమించిన, నాదు దోషముల కడిగి వేసిన, మారు మనసు హృదయమునిచ్చిన నాదు ప్రియుని ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను.
అందరూ ధ్యానపూర్వకంగా పాడి దేవుని మహిమపరచుదాం. స్తోత్రం.
మట్టి ఘటములో శుద్ధాత్మనొసగిన అభిషిక్తుడైన నాదు ప్రియుని, మట్టి ఘటములో శుద్ధాత్మనొసగిన అభిషిక్తుడైన నాదు ప్రియుని, ఆత్మ సత్యముతో కొనియాడెదనాదు ప్రియుని, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను. జగదుత్పత్తికి ముందే ఏర్పరచిన, జనములో నుండి ప్రత్యేక పరచిన, జగదుత్పత్తికి ముందే ఏర్పరచిన, జనములో నుండి ప్రత్యేక పరచిన, జగదీశ్వరుడైన నాదు ప్రియుని, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను. ఒలివ మొక్కగా దేవాలయములో ద్రాక్ష తీగగా ఆయనలో నుండుటకు, ఒలివ మొక్కగా దేవాలయములో ద్రాక్ష తీగగా ఆయనలో ఉండుటకు, కృపను సగిన నాదు ప్రియుని, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను, ప్రియుని పొగడెదను నా ప్రాణ
ప్రియుని
పొగడెదను. పరిశుద్ధుడైనే పరిపూర్ణుడగుటకు పరిశుద్ధులతో నన్నేకపరచిన పరిశుద్ధుడైనే పరిశుద్ధులతో నన్నేకపరచిన పరిశుద్ధ తండ్రి అయిన నాదు ప్రియుని, ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను నా ప్రాణ. సీయోను యెరూషలేము ప్రభువుతో సదా జీవించుటకును ప్రభువుతో సదా జీవించుటకును సీయోను రాజైన నాదు ప్రియుని.
ప్రియుని
స్తోత్రం, హల్లెలూయా, గ్లోరీ.
ప్రాణ
పరిశుద్ధుడు అని తండ్రి నీకు స్తోత్రం.
ప్రియుని
పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను. ద్రాక్ష తీగగా ఆయనలో నుండుటకు ఒలివ మొక్కగా దేవాలయములో ద్రాక్ష తీగగా ఆయనలో నుండుటకు
ప్రియుని
ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను, ప్రియుని పొగడెదను నా ప్రాణ
ప్రియుని పొగడే
పరిశుద్ధుడైనే పరిపూర్ణుడగుటకు పరిశుద్ధులతో నన్నేకపరచిన పరిశుద్ధుడైనే.
పరిపూర్ణుడగుటకు పరిశుద్ధులతో నన్నేకపరచిన పరిశుద్ధుడైనే పరిపూర్ణుడ
అందరూ కూడా ధ్యానపూర్వకంగా పాపులమైన మనల్ని దేవుడు పరిశుద్ధులతో మనల్ని ఏకపరిచి ఉన్నాడు.
పరిశుద్ధులతో నన్నేకపరచిన
పరిశుద్ధ తండ్రి అయిన నాదు ప్రియుని ప్రియుని పొగడెదను నా ప్రాణ
ప్రియుని పొగడెదను ప్రియుని పొగడెదను
శరరుబురుకదును శిరా.
ప్రియుని పొగడెదను నా ప్రాణ
స్తోత్రం, గ్లోరీ, హల్లెలూయా.
ప్రియుని పొగడెదను ప్రియుని పొగడెదను నా ప్రాణ ప్రియుని పొగడెదను.
అందరము కూడా ఆ విధంగా హృదయపూర్వకంగా పరిపూర్ణమైన మనసుతో మన ప్రాణ ప్రియుని మనము ఆరాధన చేయవలసిన ప్రజలం. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరిచి జనములలో నుండి మనల్ని ప్రత్యేకపరిచి పరిశుద్ధ సంఘముగా దేవుడు మనల్ని చేసి ఉన్నాడు. ఒలివ మొక్కగా దేవాలయములో ద్రాక్ష తీగగా ఆయనలో నాటిన దేవుడు మనం ఆయనలో నుండి ఫలించినట్లుగా మనల్ని ఆయనలో చేర్చుకున్న దేవుడు. తండ్రి నీకు స్తోత్రమని ప్రతి ఒక్కొక్కరు కూడా హృదయపూర్వకంగా పరిపూర్ణమైన మనసుతో యథార్థ హృదయముతో మనమందరము కూడా దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతుడు అయిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇటు ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. మనమందరము కూడా దేవుని యొక్క అమూల్యమైన రక్తము ద్వారా మనము ధన్యులమై ఉన్నాము. ప్రభు నీకు స్తోత్రమని కృతజ్ఞతతో మనం మరొక కీర్తన పాడి దేవుని ఆరాధన చేద్దాం. పాటల పుస్తకం నుండి రెండు వందల తొంభై ఏడవ పాట. మన ధన్యతను మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుని మనమందరము కూడా ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా ఈ కీర్తనను మనము ధ్యానించి ధ్యానపూర్వకంగా ఆ విధంగా సమర్పణ చేసుకుని దేవుని సన్నిధిలో మనము పాడుదాం.
ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ఇహమందున పరమందున నూరు రెట్లు ఉండును ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలముండును. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ఎవరి అతిక్రమములు పరిహరింపబడెను, ఎవరి అతిక్రమములు పరిహరింపబడెను, ఎవరి పాపములు మన్నించబడెను, ఎవరి పాపములు మన్నించబడెను. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము,
యేసయ్యను
కలిగిన జీవితము. క్రీస్తు యేసుకు సమర్పించు కరములే కరములు, క్రీస్తు యేసుకు సమర్పించు కరములే కరములు. క్రీస్తు యేసు స్వరము విను వీనులే వీనులు, క్రీస్తు యేసు స్వరము విను వీనులే వీనులు. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము,
యేసయ్యను
కలిగిన జీవితము. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరములు, ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరము. ప్రభుని గూర్చి పాట
పాడు పెదవులే
ప్రభుని గూర్చి
పాట పాడు పెదవులే పెదవులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో
పెదవులు, ధన్యులు, ధన్యులు, ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము. ఆత్మలో నిత్యము ఎదుగుచున్నవారును, ఆత్మలో నిత్యము ఎదుగుచున్నవారును,
అపవాది తంత్రములు గుర్తించువారును, అపవాది తంత్రములు గుర్తించువారును, వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు.
ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము.
ధన్యము
ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను
కలిగిన జీవితము. శ్రమలయందు నిలచి
పాడుచున్నవారును, శ్రమలయందు నిలచి పాడుచున్నవారును, శత్రుబాణములెల్ల చెదరగొట్టువారును, శత్రుబాణములెల్ల చెదరగొట్టువారును, వారే ధన్యులు, వారెంతో ధన్యులు, స్తోత్రం రాజా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభు, స్తోత్రం.
వారే ధన్యము ఎంతో
ధన్యము యేసయ్యను కలిగిన జీవితము,
యేసయ్యను
కలిగిన జీవితము.
ఇహమందున పరమందున
నూరు రెట్లు
ఆమేన్, హల్లెలూయా.
మందున పరమందున నూరు రెట్లు వారే ధన్యులు,
ఫలముండును.
వారెంతో ధన్యులు,
ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితము, యేసయ్యను కలిగిన జీవితము.
దేవుడు మనకి ఇంతటి గొప్ప ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. మనమందరము కూడా ధన్యతను అనుగ్రహించిన దేవుని ఆరాధించవలసిన ప్రజలము. ఆత్మలో నిత్యము ఎదుగుచున్న వారు ధన్యులు, అపవాది తంత్రములను గుర్తెరిగిన వారు ధన్యులు, శ్రమల యందు నిలిచి పాడుచున్న వారు ధన్యులు, శత్రు బాణమునెల్లా చెదరగొట్టు వారు ధన్యులు. రాజా నీకు స్తోత్రం. ఎవరి అతిక్రమములు పరిహరింపబడిను, ఎవరి పాపములు మన్నింపబడినో వారు ధన్యులు. ప్రభు మీ కృపను బట్టి మా అతిక్రమములను క్షమించి మా పాపములను మన్నించి మమ్మల్ని ధన్యులుగా చేసిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా అతిక్రమములను ప్రభు పరిహరించి మా పాపములను మన్నించి మమ్మల్ని ధన్యులుగా చేసిన దైవమా, ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలముండునట్లుగా ప్రభు మమ్మల్ని ధన్యులుగా చేసిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. రాజా నిన్ను కలిగిన వారు ధన్యులని మేము పాడినట్లుగా నిజముగా యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ప్రభు మీరు మాకు తండ్రి దేవుడుగా, మేము మీకు జనులుగా అయ్యా ఇటు ధన్యతను మాకు ఇచ్చినందుకు వందనాలు. మీ ఉచితమైన మహాకృపను బట్టి ప్రభు అయ్యా అయోగ్యులము, అపవిత్రులము, పాపులము రాజా, కృపను బట్టి ఇటు ధన్యతను మాకు ఇచ్చి ఉన్నారు. నీకు వందనాలు, నీకు స్తోత్రం. నీ బంగారు పాదములకు వందనాలు తండ్రి. హల్లెలూయా. అందరము కూడా అదే విధంగా ప్రతి ఒక్కొక్కరు కూడా హృదయపూర్వకంగా పరిపూర్ణమైన మనస్సుతో, యథార్థమైన హృదయంతో అందరూ కూడా ఈ సమయంలో దేవుని సన్నిధిలో అందరూ లేచి నిలబడి, అందరము లేచి నిలబడి దేవుని సన్నిధిలో ఇటు ధన్యత పొందిన మనమందరము కూడా అయ్యా మమ్మల్ని ధన్యులుగా చేసి ఉన్నారు, నీకు వందనాలని మరొక కీర్తన పాడి మనం ఈ ధన్యత మన శక్తిని బట్టో, మన జ్ఞానమును బట్టో, మన బలమును బట్టో, మన అందమును బట్టో, మన ధనమును బట్టో రాలేదు. మనము పెంట కుప్పల మీద ఉన్న దీనులము, ఇది వాస్తవం. దేవుడు మనల్ని లేవనెత్తి ఉన్నాడు. ఎన్నిక లేని మనల్ని దేవుడు ఎన్నిక చేసుకుని ఉన్నాడు. కాబట్టి హృదయపూర్వకంగా పరిపూర్ణమైన మనసుతో మరొక కీర్తన పాడి మన దేవుని మనం ఆరాధన చేద్దాం. హల్లెలూయా. కొద్దిగా ముందుకు జరగండి. అదే విధంగా కొంతమందరూ కూడా కొద్దిగా ముందుకు రండి అందరూ, ముందుకు జరిగి మనమందరం కూడా మరో కీర్తన పాడుకొని మన దేవుని మనం ఆరాధన చేద్దాం. అందరూ కూడా ఆరాధన పూర్వకంగా, అందరూ కూడా కళ్ళు తెరిచి అటు ఇటు చూడకుండా అందరం కూడా ఆరాధన పూర్వకంగా మన ధన్యతను మనము ధ్యానం చేసుకుని, ప్రభు మీ కృప అయ్యా ఆత్మలో నిత్యము ఎదుగువారిగా తండ్రి మీ కృపను అనుగ్రహించండి దేవునికి అప్ప చెప్పుకొని అందరం కూడా ఆరాధన పూర్వకంగా దేవుని సన్నిధిలో ఉందాం.
Praise the Lord.
హల్లెలూయా.
పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. బలపరచుము ఆత్మశక్తితో,
పాటల పుస్తకంలో నూట ఎనభై రెండవ పాట, నూట ఎనభై రెండవ పాట.
బలపరచుము ఆత్మశక్తితో, నిలుపుము నీదు సాక్షులుగా అని సెలవిచ్చిన విధముగా అనుగ్రహించుము నీ ఆత్మను అని సెలవిచ్చిన విధముగా అనుగ్రహించుము నీదు ఆత్మను.
అవును ప్రభు,
పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా.
స్తోత్రం స్తోత్రం రాజా.
పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. సర్వ శరీరుల మీద నాదు ఆత్మను కుమ్మరింతును. సర్వ శరీరుల మీద నాదు ఆత్మను కుమ్మరింతును అని సెలవిచ్చిన విధముగా అనుగ్రహించుము నీదు ఆత్మను అని సెలవిచ్చిన విధముగా అనుగ్రహించుము నీదు ఆత్మను. పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. దప్పిగొను వారి దాహము తీర్చునట్టి జీవనదిగా. దప్పిగొను వారి దాహము తీర్చునట్టి జీవనదిగా. ప్రవహింపజేయుము ఆత్మను విశ్వసించు వారి హృదయములో. ప్రవహింపజేయుము ఆత్మను విశ్వసించు వారి హృదయములో.
స్తోత్రం, గ్లోరీ, హల్లెలూయా.
పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా.
అందరూ కూడా ధ్యానపూర్వకంగా స్తోత్రం.
కడవరి కాలపు వర్షము
అవును రాజా, గ్లోరీ.
కురిపించు కాలము ఇదియే. కడవరి కాలపు వర్షము కురిపించు కాలము ఇదియే. దయచేయుము జీవమును అంత్య దినములయందు సంఘములో. దయచేయుము జీవమును అంత్య దినములయందు సంఘములో. పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా.
స్తోత్రం, స్తోత్రం రాజా, హల్లెలూయా, గ్లోరీ.
పూర్వదినముల వలె దిగినట్లుగా దిగిరమ్ము పవిత్రాత్ముడా. ఆత్మవరములు జ్వలించుటకై, ఆత్మ ఫలముల్ ఫలించుటకై, ఆత్మవరములు జ్వలించుటకై, ఆత్మ బలముల్ ఫలించుటకై పవిత్ర పరచుము మమ్ములను నీదు పరిశుద్ధాత్మ బలముతో. పవిత్ర పరచులుగా
అవును ప్రభు,
దిగిరమ్ము పవిత్రాత్ముడా. దీనమైన ఈ శరీరం నీకు సమారూపముగాను,
అవును ప్రభు, రాజా నీకు స్తోత్రం. ఆమేన్.
దీనమైన ఈ శరీరం నీకు సమారూపముగాను మార్చుము మహిమ గలదిగా. దేవా నీదు దివ్య శక్తి వలన మార్చుము మహిమ గలదిగా. దేవా నీదు దివ్య శక్తి వలన. కడవరి కాలపు వర్షము కురిపించు కాలము ఇదియే. కడవరి కాలపు వర్షము కురిపించు కాలము ఇదియే. దయచు సంఘములో దయచేయుము జీవమును.